Hi, hello, welcome to jai mudhiraj Media. Medak జిల్లా peddashenkarampet మండలం మర్చెటిపల్లి గ్రామంలో ముదిరాజ్ సమన్వయ సమావేశం వారానికి 2 గ్రామాల్లో భాగంగా మర్చెటిపల్లి గ్రామంలో 8వ సమావేశం నిర్వహించడం జరిగింది. ముదిరాజులను బీసీడీ నుండి బీసీఏలోకి మార్చాలి, అలాగే ప్రభుత్వ సంక్షేమాల్లో మేమెంతో మాకంత వాటా కావాలని, చట్టసభల్లో మమ్మల్ని గుర్తించాలని సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సమావేశానికి సలహాదారులుగా కాగిత సాయిలు ముదిరాజ్, మాజీ సర్పంచ్ పుట్టి అశోక్ ముదిరాజ్ అధ్యక్షతన, ముఖ్య అతిథులుగా మహారాజు కొత్త సాయిలు ముదిరాజ్, తెలంగాణ రాష్ట్ర ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు మాసానిపల్లి నారాయణ ముదిరాజ్, అడ్వకేట్ గుండు వెంకట్రాములు ముదిరాజ్, తాలూకా ఇన్ఛార్జ్ అలకరి సత్యనారాయణ ముదిరాజ్, అడ్వకేట్ నారాయణ ముదిరాజ్, తాలూకా అధికార ప్రతినిధి పత్రి రామకృష్ణ ముదిరాజ్, మేకల జ్ఞానేశ్వర్ ముదిరాజ్, మండల అధ్యక్షులు పల్లెబోయిన పున్నయ్య ముదిరాజ్, ఉపాధ్యక్షులు బాదనపల్లి రవి ముదిరాజ్, పట్టణ అధ్యక్షులు జోడు రవి ముదిరాజ్, మండల కార్యదర్శి దారబోయిన శంకర్ ముదిరాజ్, మాజీ సర్పంచ్ గాజుల వెంకటేశం ముదిరాజ్, లీగల్ అడ్వైజర్ గాన్ల సాయిలు ముదిరాజ్, పి మాణిక్యం ముదిరాజ్, బండల శ్రావణ్ ముదిరాజ్, కాగిత సాయిలు ముదిరాజ్, డి రమేష్ ముదిరాజ్, డి సంగమేశ్వర్ ముదిరాజ్, నీరుడు విఠల్ ముదిరాజ్, సతీష్ ముదిరాజ్, దాసరి నారాయణ ముదిరాజ్, విఠల్ ముదిరాజ్, కంప్యూటర్ సాయిలు ముదిరాజ్, హోటల్ సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ శ్రీశైలం ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, గువ్వ చిన్న మైసయ్య ముదిరాజ్, డి పోచయ్య ముదిరాజ్, కె బెత్తయ్య ముదిరాజ్, మర్చేటిపల్లి గ్రామ పెద్దలు, మత్స్య సహకార సంఘం అధ్యక్షులు సాయిలు ముదిరాజ్, మాజీ ఉప సర్పంచ్ సాయిలు ముదిరాజ్, డాబా సాయిలు ముదిరాజ్, పి వెంకయ్య ముదిరాజ్, బాదయ్య ముదిరాజ్, మైపాల్ ముదిరాజ్, లింగమయ్య ముదిరాజ్, మన్నయ్య ముదిరాజ్, మొగులయ్య ముదిరాజ్, భూమయ్య ముదిరాజ్. ఈ యొక్క ముదిరాజ్ సమన్వయ సమావేశంను విజయవంతం చేసినందుకు అన్ని గ్రామాల బంధువులకు, గ్రామ అధ్యక్షులకు కాగిత సంగయ్య ముదిరాజ్ గారు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ ఈ సభను ఉద్దేశిస్తూ ముఖ్య వక్తలు సమస్యలపైన మాట్లాడడం జరిగింది.
మంచి రోజు. శంకరంపేట మండలంలో సమన్వయ కమిటీ ఏర్పాటు చేసి మన ముదిరాజ్ జాతి కోసం సేవ చేయాలని చెప్పేసి సంఘటితం కోసం మీరు ఏదైతే సమన్వయ కమిటీ ఉన్నదో వాళ్ళందరూ కూడా నేను తల వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇదే మనోళ్ళందరూ మాట్లాడడం జరిగింది. మార్పు అంటే ఒక దగ్గరనే స్టార్ట్ అవుతుంది. మనం ఎక్కడైనా శంకరంపేట పోవాలంటే ఒక అడుగుతోటే మనం స్టార్ట్ చేస్తాం. అది ఒక ఊర్లో ఇప్పుడు ఒక మండలంలో స్టార్ట్ అయిందంటే తమ్ముడు చెప్పిండు, నారాయణఖేడ్లో కూడా మేము చేస్తామట అని చెప్పి చెప్పిండు. చాలా సంతోషం. ఆ విధంగా ఉంటుంది. పెద్దలు మరి స్వామీజీ గారు, సోదరులు వెంకటరాములు గారు, నారాయణ గారు, సత్యనారాయణ నా సోదరులు, ఈ గ్రామానికి సంబంధించిన నా కుటుంబ సభ్యులు, ఇతర గ్రామాల నుంచి వచ్చిన కుటుంబ సభ్యులకు అందరికీ నమస్కారం తెలియజేస్తాను.
మార్పు అనేది మనోళ్ళందరూ మాట్లాడడం జరిగింది. మనం ఏదైతే మన సంఘం ఉన్నదో మనం వెనకబడుతున్నాం, వెనకబడడం లేదు. మన సంఘం ఎప్పుడు ముందే ఉంటుంది. కానీ సమన్వయ లోపం వల్ల, సమన్వయం లేకపోవడం వల్ల మనం ఇంత మంచి మీటింగ్ చేసుకుంటున్నాం. ఒక తమ్ముడు ఏదో బాధతోటి అని చేసి ఏదో మాట్లాడడం జరిగింది. అంటే ఏంటంటే ఇదే ఖరాబ్ అనేది ఒకటి జరుగుతుంది, అటువంటిది కాదు. ఒకటి నేను చెప్తున్నా, మన రాబోయే కాలంలో ముదిరాజులకు మంచి రోజులు వస్తున్నాయి. రాజకీయ పార్టీల్లో అందరికి కూడా బీసీ ఏదైతే ఉందో బీసీ పదం అనేది ఒకటి వస్తున్నది. దాని పరంగా మనం అందరం కూడా రేపు రాబోయే కాలంలో మంచి దినాలు వస్తాయి. తమ్ముడు చెప్పిండు, మన ఇది పోస్టర్లో గడ్డ ప్రకాష్ అన్న, ఇలా జ్ఞానేశ్వర్ అన్న, చాలా సంతోషం. నేను ఈ మాట 2 సంవత్సరాల నుంచి నేను జ్ఞానేశ్వర్ అన్న దగ్గర, తర్వాత ఈటల రాజేందర్ దగ్గర, సొప్పరి శంకర్ దగ్గర, తర్వాత జగన్మోహన్ రెడ్డి దగ్గర, బండ ప్రకాష్ అన్న దగ్గర నేను అంటున్నా ఏంటంటే, మనము శృతి లేకపోతే, రాష్ట్రంలో మీరు ఒకటే పార్టీ కిందికి రాకపోతే, మనం ఒక జెండా కిందికి రాకపోతే మనం నష్టపోతాం. మీరే కాదు, మీ ద్వారా జిల్లాలో నష్టపోతాం, జిల్లాల ద్వారా తాలూకాలు నష్టపోతాం, తాలూకా ద్వారా మండలంలో మన కులాలు గ్రూపులుగా చీలిపోయి ఉంటాయి. కాబట్టి ఇవన్నీ పోవాలంటే మనందరం ఒకటే జెండా రావాలి. ఎజెండా సాకలోనికి ఒక సంఘం ఉంటుంది, మంగళోనికి ఒక సంఘం ఉంటుంది, రాష్ట్రంలో రెడ్డిలకు ఒక సంఘం ఉంటుంది, వైశ్యులకు ఒక సంఘం ఉంటుంది. మనకు 10 సంఘాలు అవసరమా అంట అని చెప్పేసి నేను పని మాట్లాడా. నేను సాటుకు మాట్లాడా, నేను ముందుకు మాట్లాడతా. నా గురించి నేను చెప్పుకోవాలి. నేను నారాయణ ముదిరాజ్, నేను కాలేజీ ప్రెసిడెంట్ చేసిన, ఎల్ఎంపి చైర్మన్ చేసిన, జోగిపేట మండల ప్రెసిడెంట్ చేసిన, శంకరంపేట నారాయణఖేడ్ జోగిపేట మార్కెట్ కమిటీ చేసిన 2 సార్లు, జిల్లా పరిషత్ చీఫ్ విప్గా పనిచేయడం జరిగింది. ఈరోజు నేను ఏంటంటే ఆఖరికి వస్తే ఇందులో ఉన్న వాళ్ళందరికంటే ఇంచుమించు మరి సత్యాన్ని ఎంతనో కానీ నేను అందరికంటే పెద్ద ఏజ్, ఏదో చిన్నగా అనుకుంటున్నాను కానీ నేను 68 సంవత్సరాలు, నేను 67 అయిపోయి 68 సంవత్సరాలు నేను ఉన్నా. ఇందులో నేను చిన్న వయసులో నేను రాజకీయాలకు వచ్చిన ఇంచుమించు 45-50 సంవత్సరాల రాజకీయ అనుభవంతో నేను చెప్తున్నా, మన మార్పు అనేది మనకు రాబోతున్నది. మన ముదిరాజులు కూడా మార్పు వచ్చింది. మనం ఏదైతే పెద్దలు ఉన్నామో మనం అందరం కూడా మన ఇంచుమించు మన శకం ముగుస్తుంది. రేపు రాబోయే తరానికన్నా మనం సూచికంగా ఉండాలి, మనం మార్గదర్శకం కావాలి. మన శంకరంపేట ఏదైతే ఉన్నదో మన మార్గదర్శకంగా మనం ముందుకు పోవడం జరుగుతుందో, అదేవిధంగా నేను కూడా దీన్ని ఎగ్జాంపుల్ శంకరంపేటను తీసుకొని మళ్ళీ జ్ఞానేశ్వరం దగ్గర కానీ బండప్రకాశ్ దగ్గర అందరి దగ్గర మాట్లాడతా.
ఒకటే సంఘం కావాలి. కానీ మీ సంఘాలు ఏదైతే 10 ఉన్నాయో ఉంచుకోండి, కానీ జేఏసీ అనేది ఏర్పాటు చేసుకొని జేఏసీ ద్వారా మన ముదిరాజ్ సంఘాలకు మనం రాష్ట్రంలో ఒకటే సంఘం ఉండాలని చెప్పేసి జేఏసీ ముదిరాజ్ మహాసభ అంటారా, మరి ఏమంటారు ఇక్కడ అంటారు, ఆ విధంగా వచ్చే విధంగా నేను కృషి చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మన దగ్గర శంకరంపేటలో ఏదైతే మీరు మొదలు పెట్టినరో సరే, పైనుంచి కిందికి కాదు, కింది నుంచి పైకి పోవాలి. ఎప్పుడైనా ఈ బంగ్లా ఎక్కాలన్నప్పుడు బంగ్లా ఎక్కాలంటే కింది నుంచి పైకి పోవాలి. మనం ముందున్నట్టు ఏదైతే మన నాకంటే ముందు పెద్దలు మాట్లాడడం జరిగిందో, చాలా తమ్ముడు చాలా బాగా చెప్పడం జరిగింది. మనం ఎక్కడి నుంచి ఏదున్నా మన కులం గురించి, మన జాతి గురించి ఎంత ఎత్తు ఎదిగినా కూడా మన జాతిని మరవద్దు, మన కులాన్ని మరవద్దు, మన కులానికి సేవ చేయాలి అని దాని మీదకి వెళ్ళి ఒక పదం తీసుకొని మనందరం ముందుకు పోవాలి. పెద్ద మనుషుల మనం ముందుకు పోతే మన వెనక ఉన్న చిన్న వాళ్ళు మళ్ళీ అందరూ ముందుకు వస్తారు. కాబట్టి మన శంకరంపేటలో, మన నారాయణఖేడ్ నియోజకవర్గంలో ముదిరాజ్ సంఘాలలో అత్యధిక సంఖ్యలో ఉండబడే ఏదైతే సంఖ్య మనం ఉన్నామో శంకరంపేటలో నంబర్ 1లో ఉన్నాము. మనం ఇంచుమించు 28-30 గ్రామ పంచాయతీలు ఉంటాయి. మన కనీసం సగం గ్రామ పంచాయతీలన్నా మనం కైవల్యం చేసుకునే విధంగా ముదిరాజ్ సంఘ ఏదైతే సర్పంచులు రావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. మీ ఏదైతే మీ కృషికి తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. మీ జేఏసీ ఏదైతే చేస్తున్న కృషి ఉందో ఈరోజు 8 గ్రామాలు మీరు పోవడం జరిగింది. ఇంకా ఇంచుమించు మనం ఇంకా చాలా 22, 20 గ్రామాలు పోవాలి. అయితే ఒక స్పీడప్ చేయాలి. మీరు ఏమన్నారు, సోదరుడు అన్నారు, రెండు రోజులు, వారంకు 2 రోజులు మేము 2 గ్రామాలు పోతున్నామంటే అన్నారు. కాదు కాదు, ఇప్పుడు రాబోయే ఏదైతే ఉన్నదో ఇంచుమించు 26వ తారీఖు లేకపోతే ఎప్పుడు నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మనం ఇక ఎవరి పని, నేను ఒకటే చెప్తున్నా, ఈ ఊర్లో మనం ఏ జాతికి, ఏ కులానికి, ఏ రెడ్డిలకు ఎవరికి కూడా మనం వ్యతిరేకం కాదు. మనం ఒకటే మనది.
నేను ముఖ్యంగా పరిచయం చేసుకుంటా మీతోని. నా పేరు గుండు వెంకటరాములు, మా తండ్రి పేరు గుండు రామయ్య, అంటే బీబీపేట గ్రామం నాది. నేను ఒక అడ్వకేట్గా సంగారెడ్డిలో ప్రాక్టీస్ చేస్తున్నాను. అలాగే ఇప్పుడు అక్కడ పిఏసిఎస్ చైర్మన్ బొగస్గాం కూడా నేను చైర్మన్గా, జిల్లా కోఆపరేటివ్ బ్యాంక్ జిల్లా డైరెక్టర్గా కూడా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా ఈ శంకరంపేట మండలంలో ముదిరాజుల యొక్క మండల ఈ యొక్క మీటింగ్ పెట్టుకోవడం నాకు చాలా సంతోషం. ఎందుకంటే నిన్ననే మన పొన్నయ్య గారు నాకు ఫోన్ చేసిన, వేరే విషయంలో ఫోన్ చేసినాను తనకు, అన్న మేము ఇట్లా మండల సమన్వయ కమిటీలు పెట్టుకొని విలేజ్ విలేజ్ చేస్తున్నాం, మీరు కూడా ఒకసారి రండి అని చెప్తే సరే అని చెప్పాను. ఈరోజు మాకు అవకాశం కల్పించింది, మీ అందరితో కలవడం చాలా సంతోషం. ఈ యొక్క కమిటీ మీటింగ్కు విచ్చేసినటువంటి పెద్దలు మన మహారాజ్ సాయిల్ గారికి, అలాగే మన ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాసన్పల్లి నారాయణ సార్ గారికి, అలాగే డి నారాయణ అడ్వకేట్ సంగారెడ్డిలో సీనియర్ అడ్వకేట్ గారు, అలాగే పెద్దలు మన గౌరవ మాజీ ఎంపీపీ అల్కారి సత్యనారాయణ అన్న గారు, అలాగే mandala samanvaya kamiti అధ్యక్షులు పొన్నయ్య ముదిరాజు గారు, అలాగే మండల నుంచి ఇంకా సమన్వయ కమిటీ సభ్యుల పేర్లు తెలియదు, ఏమనుకోకండి. శంకరంపేట mandala samanvaya kamiti సభ్యులందరికీ, అలాగే మార్చెటిపల్లి గ్రామానికి చెందినటువంటి పెద్దలు సాయిలు ముదిరాజు గారికి, మాజీ సర్పంచ్ అశోక్ ముదిరాజు గారికి, బదారం వెంకటన్న గారికి, ఇంతకుముందు మాట్లాడినటువంటి సంగమేశ్వర్ గారికి, మీ అందరి పేర్లు తెలియదు, ఏం బాధగా నేను ఎందుకంటే మా పేర్లు చెప్పలేదని ఎవరు కూడా బాధపడద్దు. అందరు నా ముదిరాజ్ బంధువులందరికీ, ఇక్కడ విచ్చేసిన వారికి అందరికీ కూడా నా పేరు పేరున నమస్కారాలు చెప్తున్నా. ముఖ్యంగా ఈ సమావేశం ఉద్దేశం మీరందరూ ఒకటి యూనిట్గా ఉండాలి, ముదిరాజులు ఎదగాలి, ఐక్యంగా ఉండాలని మా తమ్ముడు రామకృష్ణ అయితే వివరంగా చెప్పడం జరిగింది. పెద్దలు కూడా ఇంతకుముందు కూడా అందరూ కూడా మన వెంకన్న కానీ, సంగమేశ్వర్ కానీ, శంకర్ కానీ అందరూ కూడా చెప్పడం జరిగింది. అది ఎంత అంటే 100% నిజమే వాళ్ళు చెప్పింది. అందరం అదే చెప్తే బాగుండదు కాబట్టి నేను ఒకటే ఏమంటున్నా అంటే, ఫస్ట్గా మనం విద్యాపరంగా ఎదగాల. మన పిల్లలను మాత్రం చదువులో ఎటువంటి అశ్రద్ధ చేయొద్దు. ఆర్థికంగా మనం ఏ పని చేసినా ఓన్లీ ఉద్యోగంగా కాదు, ఏ రకంగానైనా డబ్బులు సంపాదించాలా. అవన్నీ ఉన్నప్పుడే మనకు రాజకీయంగా ఎదగలుగుతాం. కాబట్టి అవన్నిటి కూడా మీరు అందరూ యూనిట్గా ఉండి ఈ పనులు సాధించుకుందాం. ముఖ్యంగా మన ముదిరాజులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు గత 70 సంవత్సరాల నుంచి కూడా చూస్తున్నాం. ఎక్కడ జరిగినా, ఎక్కడ ఏం చూసినా ముందుండేది కొట్టుకునేది కానీ, తిట్టుకునేది కానీ, ఇంకేం చేయాలన్నా, రాజకీయ మీటింగ్ పెట్టాలన్నా, ఏం చేయాలన్నా కానీ ముదిరాజులమే ముందు ఉంటున్నాం. కానీ మనకు జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం మనం గమనించట్లేదు. యూనిటీ ఉండాలా, యూనిటీ ఉండాలా, ఎక్కడ యూనిటీ ఉంటుందని నేను అంటున్నా. మనకి ఎందుకంటే 2006లో, ఇక మొత్తం కొన నాకు ముందు నుంచి పోను, 2006లో మన రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం వచ్చినప్పుడు ముదిరాజులు చాలా పండ్లు అమ్ముకుంటోళ్ళు, చేపలు పట్టేటోళ్ళు, పనికిరానోళ్ళు. కాబట్టి వాళ్ళు ఎందుకంటే వాళ్ళు ఎలిజిబుల్ ఉన్నోళ్ళు, వాళ్ళని తీసుకుపోయి, ముదిరాజులను తీసుకుపోయి బీసీఏలో చేయాలని చెప్పేసి మనందరినీ మభ్యపెట్టి వాళ్ళ ప్రభుత్వాన్ని తెచ్చుకొని వారు రూలింగ్ చేసి వెళ్ళిపోవడం జరిగింది. వాళ్ళు చేసిన 6 నెలల లోపే వాళ్ళు ఇచ్చినటువంటి యొక్క ఫలం తీసుకొని తినుండ్రా అంటే ఇది గుంజుకొని వెళ్ళినటువంటి పెద్దలు. నేను ఏ ప్రభుత్వాన్ని విమర్శించద్దు, కానీ ఆ ప్రభుత్వంలో మనం బీసీడీ నుంచి ఏ చేయడం మళ్ళీ గుంజుకోవడం జరిగింది. ఇక జరిగిన నుంచి ఇప్పటి వరకు కూడా మనకు రాష్ట్ర పెద్దలందరూ కూడా సుప్రీంకోర్టుకి వెళ్ళినాం, ఇంకా పోయినాం, ఇంకా పోయినాం, అన్నీ చేస్తున్నాం, సాధించడానికి జరుగుతూ ఉంది. దాని తర్వాత కూడా ప్రభుత్వాలు వచ్చినాయి, చాలా ప్రభుత్వాలు వేరే కులాలను కూడా బీసీలో లేనటువంటి కులాలను తీసుకొని మన బీసీడీలో బీసీఏలో పెట్టడం జరుగుతూ ఉంది. దానికి ఏ ప్రభుత్వం కానీ మనం, ఎందుకంటే రాష్ట్రంలో 68 లక్షల మంది అంటే 70 లక్షల మంది ఉన్నాం, అంటే 30% ఉన్నాగా కూడా మనకి ఏ రకంగా మోసం జరుగుతుందో మీరు ఆలోచించవలసిన పరిస్థితి ఉందని చెప్తా ఉన్నాం. మీరు రమ్మనగానే ముదిరాజుల మధ్యన మీటింగ్ పెట్టుకున్నాం, jai mudhiraj జై పెద్దమ్మ తల్లి అని చెప్తా ఉన్నాం. మనకు జరుగుతున్న అన్యాయానికి కూడా మాత్రం ఎవ్వరు కూడా ముందుకు రావట్లం లేదని నేను సభాముఖంగా చెప్తున్నా. ఎందుకంటే బీసీ ముదిరాజులను బీసీడీలకు వెళ్ళి ఏలకు తెస్తే కోర్టుకు పోతారు, క్యాన్సిల్ చేస్తారు, పోతారు. అదే వేరే కులస్తులను ఫార్వర్డ్ క్యాస్ట్లో ఉన్నటువంటి కులస్తులను తెచ్చి బీసీలో పెడితే ఎవరు కూడా కోర్టుకు పోరు, అవి క్యాన్సిల్ చేయరు. ఈరోజు మన తర్వాత ముదిరాజులు అయిన తర్వాత బంజోలను తీసుకొచ్చి బీసీడీలో పెట్టడం జరిగింది. ఆ తర్వాత మొన్న చిట్టెపు రెడ్డిలను తీసుకొచ్చి బీసీలో పెట్టడం జరిగింది. ముస్లింలకు తీసుకొచ్చి వాళ్ళకు 14% ఇవ్వడం జరుగుతూ ఉంది. కానీ మనమంతా ఇంత 30% పెట్టుకొని, నేను ఒకటే చెప్తున్నా మీ అందరికీ, మనకు రాజ్యాధికారం వస్తే కానీ మనకు జరుగుతున్న అన్యాయాలు మాత్రం అరికట్టలేమని నేను సభాముఖంగా చెప్తా ఉన్నా. ఆ రాజకీయం రావాలంటే విద్య ఉండాలా, తెలిసిన వాళ్ళు ఉండాలా. ఏదో జరగగానే ఏదో జరుగుతుంది. నేను ఎగ్జాంపుల్ చిన్నగా చెప్తా. మీ మండలంలోనే వీరోజుపల్లి అనే గ్రామం ఉంది. వీరోజుపల్లిలో 90% మన ముదిరాజులు ఉన్నారంట, నాకు తెలియదు. నాకేమైందంటే మొన్న ఎస్సీ ఎస్టీ కేసు పెడితే వాళ్ళు సంగారెడ్డి కోర్టుకు వచ్చారు, నా దగ్గరకు వచ్చారు. తీసుకొస్తే ఆ కేసులో రాసింది ఏంది, ముదిరాజులు ఎవరికి ఎస్సీ అని తిట్టలే. ఆడ ఒక పెద్ద నాయకునికి ఏంటంటే ముదిరాజులు అందరూ ఒకటైనరా, వీళ్ళని ఎన్నో ఇరికిచ్చేయాల. తీసుకొచ్చి నేను కేసు అంతా చదివితే అక్కడ ఎస్సీ తిట్టింది లేదు, ఆ కేసు నిలబడదని కూడా చెప్పాను. చెప్పి చేసి పంపించిన. అంటే అది ఎందుకు లేదంటే మనోళ్ళల్లో విద్య లేకనే అది భయపడుతున్నాం, ఏం కేసు పెట్టిండో పోలీసు వాడు వచ్చిండో అని తీసుకుపోయినాను. కాబట్టి విద్యాపరంగా ఎదుగుదాం. ఈ అన్యాయాలను ఎదుర్కోవాలంటే విద్యాపరంగా మన పిల్లలు ఎదిగిస్తున్నారు, మీరు అందరు పెద్దలయ్యారు. కానీ యూత్ కూడా, నేను యూత్ కూడా అదే చెప్తా ఉన్నా. ఇంతకుముందు చాలా మంది చెప్పారు మనకు చెడు అలవాట్లు వద్దు, ఏ అలవాట్లు వద్దు, అవి ఎట్టి పరిస్థితుల్లో ఉండొద్దు, అవి ఉన్నా లిమిట్స్లో ఉండాలా. కానీ ఈ పరిస్థితిలో నేనైతే చెప్తున్న పెద్దల ముంగట స్టేట్ బాధ్యులు ఉన్నారు. ఒకటే, మన ముదిరాజులము ఎదగాలంటే రాజకీయంగా ఎదగాల. 30% ఉంటే ఒక ఎమ్మెల్యే ఉంటాడు, 30% ఉంటే ఒక ఎమ్మెల్యే సీటు ఇయ్యరు కొన్ని ప్రభుత్వాలు.
కరెక్ట్ వస్తుందా?
కాబట్టి ఇప్పుడు ఇదే ఛాన్స్ వచ్చింది కాబట్టి మన బీసీడీను ఏదిగా మార్చుతామని మొన్ననే ఒక రాజకీయ పార్టీ కామారెడ్డిలో డిక్లరేషన్ చేయడం జరిగింది.
వెలుతురు వస్తుంది, అక్కడికే తీయమంటుండు. పోతుంది, చీకటి అవుతుంది అక్షరం.
మీకు అప్పుడు ఏంటంటే అరే మేము ఇప్పుడన్నా మా పిల్లలు బాగుపడతారేమని చెప్పేసి మన ముదిరాజులందరం కూడా వన్ సైడ్ గుద్దేసి ప్రభుత్వాన్ని తీసుకురావడం జరిగింది.
గట్లా ఊకో.
మొన్నటికి మొన్న 22% ఈడబ్ల్యూఎస్ అంటే వాళ్ళు ఎకనామికల్గా, ఫైనాన్షియల్గా వెనుకబడ్డ కులాలను తీసుకొచ్చి వాళ్ళకి 20% ఇస్తారు. కానీ ముదిరాజులకు ఎటువంటి పర్సెంటేజ్ ఇవ్వరు. మనం బీసీడీలో 19వ సీరియల్ నంబర్ మున్నూట్ల మన పిల్లలు మొన్న మెడిసిన్లో ఎంబీబీఎస్ చదివితే మనకన్నా తక్కువ మార్కులు వచ్చిన ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకి సీట్ రావడం జరిగింది. ఆలోచించండి, అన్ని చెప్పడం ఎందుకంటే ఈడబ్ల్యూఎస్లో మనకన్నా వాళ్ళు ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళు, నేను క్యాస్ట్ పేరు చెప్పను, ఫార్వర్డ్ క్యాస్ట్ వాళ్ళకు ఎంబీబీఎస్లో సీట్ వస్తుంది. మన ముదిరాజులు మన బీసీడీలో ఉన్న వాళ్ళకు సీట్ రాదు. ఇదానికి ఎందుకు వెనుకబడుతున్నామంటే ఒకటే, మనకు అణగారినటువంటి బీసీ ముదిరాజులను తొక్కాలన్నదే రాజకీయ నాయకులు, పెద్దలు, ఏ పార్టీ అని కాదు, నేను కాంగ్రెస్ అని టీఆర్ఎస్ కానీ ఏది కూడా విమర్శించలేదు. మీకు ఒకటే అవేర్నెస్ రావాలా, ముందుకు పోవాలా. ముందుకు పోవాలంటే మనం ఒక్కటి కావాలా. ఆ ఒక్కటి ఎక్కడి నుంచి కావాలా? కిందికి వెళ్ళి మీదికి ఎక్కితేనే కానీ కావాలా. విద్యాపరంగా కూడా చెప్తున్నా, ముదిరాజులలో తెలుగులు లేవా? చదువుకునే విద్యార్థులు లేరా? ఇంతకుముందు ఒక ఎస్టీ కులాలు వాళ్ళు దొంగతనం చేస్తారా, పనికిరాని వాళ్ళు రా అన్నారు. అదే నారాయణఖేడ్ తాలూకాలో మొత్తం మెదక్ జిల్లాలో తీస్తే ఎంఆర్ఓలు కానీ, అధికారులు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ, టీచర్స్ కానీ మొత్తం వాళ్ళు ఎదగడం జరిగింది. మరి మన ముదిరాజులు ఉన్నటువంటి పిల్లలు కూడా చదువుకొని ఉద్యోగమే కాదు, ఏ పని చేసుకున్నా కూడా ఎదగడానికి మనకు ఛాన్స్ ఉన్నది. అది రావాలంటే బీసీడీ నుంచి ఏ రావాలా, పిల్లలకు కొన్ని ఉద్యోగాలు వస్తాయి, కొన్ని సీట్లు వస్తాయి, ముందుకు పోగలుగుతారు. కాబట్టి ఇవన్నీ మార్చాలంటే మీకు ఒకటే చెప్తున్నా, మన నారాయణఖేడ్ తాలూకాలో కూడా 30%, 32% ఉన్నాం. ప్రతి గ్రామ గ్రామానికి వెళ్తే ఏ గ్రామంలో కూడా ముదిరాజులు 70 నుంచి 80% ఉన్నారు. ఈ 70-80% మంది మన అందరం ఒకటే.
తిన్నారు పైసలు పైసలు
ఏదైతే ప్రభుత్వం మనకు బీసీడీ నుంచి ఏ చేస్తామని మాట ఇచ్చారు కాబట్టి ఈ సర్పంచ్ ఎన్నికలతోనే మనము ఒక కంకణం కట్టుకొని ముందుకెళ్దామని చెప్తా ఉన్నా. ఎవరైతే బీసీడీ నుంచి ఏ చేస్తారో, మాకు మాట ప్రకారం నిలబడతారో వాళ్ళకే ఓటేస్తాం, లేదంటే మనందరం ఒకటైదాం. ముదిరాజు సోదరులందరికీ మీకు ఒకటే మనవి చేస్తా ఉన్నా, ప్రతి గ్రామంలో కూడా కొన్ని గ్రామాలలో ముదిరాజులు ఎక్కువ ఉంటారు, ఇంకొక పక్క గ్రామం పోతే యాదవులు వస్తారు, ఇంకో పక్కకు పోతే ఎస్సీలు వస్తారు. కాబట్టి మీకు ఒక్కటి చెప్తా ఉన్నా, సభాముఖంగా మీరు వినండి, మార్చెట్పల్లి గ్రామంలో ముదిరాజులు కూడా ఎక్కువ ఉంటే ముదిరాజుకు సర్పంచ్ తీసుకోండి. మీకన్నా ఇంకొక యాదవ్ కులపోలు సెకండ్ ఉన్నారనుకో, వాళ్ళకు ఉప సర్పంచ్ ఇవ్వండి. ఎస్సీల నుంచి వచ్చిన మెంబర్స్ ఇవ్వండి. అదే పక్క రామోజీపల్లికి పోండి, రామోజీపల్లి యాదవులు ఉన్నారనుకో, మీరు ఆడ ఉప సర్పంచ్ తీసుకోండి, వాళ్ళకి సర్పంచ్ చేయండి. ఈ రకంగా మొత్తం మనం క్యాప్చర్ చేసేసి ముదిరాజులు ముందుకు వస్తే కానీ మన పిల్లల భవిష్యత్తు బాగుండదని నేను సభాముఖంగా మనవి చేస్తాను.
ఈ విషయానికి మన నారాయణఖేడ్ తాలూకా ఈ శంకరంపేట కానీ, నారాయణఖేడ్ కానీ, కలేరు కానీ, కంగ్టి కానీ, మనూరు కానీ, ఇక్కడి నుంచే మన ముదిరాజుల మనం ఏకమై మనకి ఏ ప్రభుత్వం అయితే బీసీడీ నుంచి ఏ మాట ఇస్తారో వాళ్ళకే ఓటేద్దాం. లేదంటే నేను అన్న ప్రకారం మన గ్రామంలో ముదిరాజు సర్పంచ్ కావాలంటే మనం ఎక్కువ ఉంటే తీసుకుందాం. ఇంకొకటి సెకండ్ పిఎస్సీ చైర్మన్ ఉంటుంది, ఎంపీటీసీ ఉంటుంది. అందులో బీసీ, ఎస్సీ, ఎస్టీ నాలుగు కులాలు మనం ఒకటైతే ఏదైతే ఫార్వర్డ్ క్యాస్ట్ ఉన్నారో వాళ్ళు ఉండేది 10%, 1%. కాబట్టి మన పిల్లల భవిష్యత్తు కోసం చెప్తున్నాం, మీరు ఇంత మంచి కార్యక్రమం పెట్టుకున్నారు కాబట్టి ఈ కార్యక్రమం నుంచే మనం ప్రారంభిద్దాం. మనందరం ఐక్యంగా ఉందాం. మీ కొరకు మేమందరం ఉన్నాం. మేము న్యాయవాదుగా వృత్తి చేయ
సభ ఆశీస్సులైనటువంటి పెద్దలందరికీ నా నమస్కారాలు. కింద కూర్చున్న వాళ్ళు కూడా మనోళ్ళే, పైన కూర్చున్న వాళ్ళు కూడా మనమే. కాబట్టి నేను, నాది కొత్లాపూర్ గ్రామం, సంగారెడ్డి మండల్. నేను ఒక 36 సంవత్సరాలుగా వకీల్గా చేస్తా ఉన్నాను జిల్లా కోర్టులో. గతంలో వెంకటేశం కానీ, వెంకటేశం, మెదక్ వెంకటేశం ఉండే కదా, ఆయన సరిగ్గా సిద్దిపేట, మెదకు అన్ని ప్రాంతాలు తిరిగినాము, చెప్పినాము. ఎంత చెప్పినా తక్కువే. నేను చూసిన నా అనుభవం లోపల అడ్వకేట్గా ఆ రోజులలో జిల్లా కోర్టు లోపల మన వాళ్ళు వకీళ్ళు ఎంతమంది అంటే నేనే ఫస్ట్ ఏమో అని నేను అనుకున్నా. తర్వాత వైద్యనాథ్ పాటిల్ అని నారాయణఖేడు, ఆయన నేను బంజాయన అనుకుంటుంటే, వైద్యనాథ్ పాటిల్ అంటే మన దగ్గర బంజోలు అనుకుంటుంటే. తర్వాత ఒక ఆయన మల్లికార్జునప్ప అని జహీరాబాద్, ఆ సంగారెడ్డి కోర్టులో పాత మెదక్ జిల్లా లోపల మేము ముగ్గురమే వకీళ్ళం. ఏది ముదిరాజి కులంలోకి వెళ్ళి. అప్పటి వరకు ఒక ఆయన జోగిపేటలో దేవేందర్ ఏమో అని ఉండే, ఆ కాలక్రమేణా ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయిండు. తర్వాత మేము ఎక్కడైతే ఈ గ్రామాలు మొత్తం మెదక్ జిల్లా మొత్తం, పాత మెదక్ జిల్లా మొత్తం తిరిగినామో, ఈ సంగారెడ్డి కోర్టు మెదక్ జిల్లాకి ఏదైతే district and session court సంగారెడ్డిలో ఉన్నదో అక్కడ వచ్చిన కేసులు మా ఆఫీస్ మొత్తము మర్డర్ కేసులు చేసే ఆఫీసే, పెద్ద కేసులే, సంపేసుడి తన్నుకొని చచ్చిపోయినాయి. అందులో చూస్తే ఏ ఛార్జ్ షీట్లో చూసినా, ఏ కేసులో చూసినా సంపబడ్డోడు ముదిరాజే, చంపినోళ్ళు ముదిరాజే, చంపించినోళ్ళు వేరోళ్ళు. దీని మీద మీరు అర్థం చేసుకోండి. గ్రామంలో ఎవరిది చలాయిస్తుంది? వాళ్ళే చంపించిర్రు. వాళ్ళు మన తమ్ముణ్ణే మనమే చంపినాం, అన్ననే మనం చంపినాం. చంపించోడు ఎవడు? నీకు రోజు పొద్దుమీకి కళ్ళు పోస్తే ఎవడైతే పోస్తాడో వాడు నిన్ను చంపిస్తాడు. నీ తమ్ముని చంపిస్తాడు, అన్నని చంపిస్తాడు, అయ్యని చంపిస్తాడు, కొడుకుని కూడా చంపిస్తాడు. ఎందుకు? వాని ఎగ్జిస్టెన్స్ గురించి. మీకు ఇంతవరకు ఎవరైతే వీళ్ళంతా ఉపన్యాసం ఇచ్చిండ్రో, ఈ చెప్పిండ్రో మాటలు మీరు చెవిన పెట్టిర్రో పెట్టలేరో కానీ నేనేమనుకున్నా అంటే, నా తల్లిదండ్రి కనుక తాగేటోళ్ళు ఉంటే నేను ఈరోజు వకీలు కాలేదు. నీకెందుకు లేదు అది? నీకు తాగుడు సోకుంటే ఏంది? నెత్తికెక్కుతుంది, మందిని చంపిస్తుంది, నువ్వు జైలు ఉంటావు. ఏమైనా ఉద్ధారకమైందా? చదివినోని ముంగట చదువుదానోడు ఏం చేస్తాడండి? చదివితే మంచి చెడు జ్ఞానం అనేది తెలుస్తుంది. ఆ జ్ఞానంతో రాజ్యాలు ఏలుతున్నారు. వెనుకటికి గుత్వరాజ్యం ఉండే పూర్వంలో, క్రీస్తు పూర్వంలో గుత్వరాజ్యం ఉండే. 14, 13 శతాబ్దాలు పోతే మన వాళ్ళు రాజ్యాలు ఏలిండ్రు. ఏం రాజ్యం ఏలిండ్రు? ఇట్లాగే గుంపు మన పెద్దలుండి బలవంతులుండి రాజ్యాలు ఏలిండ్రు. చదువు లేక రాజ్యాలు క్రమేణా రోడ్ల పాలైపోయి, అడవుల పాలైపోయి, పండ్లు ఫలాలు అమ్ముకునే పరిస్థితికి వచ్చింది. రాజ్యం ఎక్కడ పోయింది? చదువు లేక. చదువుకున్న కుటిలత్వం ఉన్నటువంటి కులాలు మన రాజ్యాలన్నీ కూలదోసినాయి. తమిళనాడులో చాలా రాజ్యాలు ఉన్నాయి మనకు, చాలా జిల్లాలలో మనం పాలించినాం. విద్య నేర్చిండంటే వాడు ఉద్యోగం అయినా చేయొచ్చు, రాజకీయమైనా చేయొచ్చు, వ్యాపారం అయినా చేయొచ్చు, వ్యవసాయం అయినా చేయొచ్చు, ఏ రంగంలో అయినా వాడు రాణించగలుగుతాడు. నువ్వు 10 రూపాయలు సంపాదించి 10 రూపాయలు తాగితే నీ కుటుంబం ఏమవుతుంది? ఆర్థికంగా చితికిపోతుంది. నీ పిల్లలు ఏం చేస్తావు? జీతం వస్తావు. ఎల్లయ్య దగ్గరనో మల్లయ్య దగ్గరనో ఇంకోని దగ్గరనో జీతం వస్తావు. వాని భవిష్యత్తు ఏమవుతుంది? అంధకారమే. నీది అంధకారమే, నీ కొడుకు నీ వచ్చే తరం కూడా అంధకారమే. అందుకే రోజు 10 రూపాయలు సంపాదిస్తే 2 రూపాయలు ఖర్చు పెట్టి 8 రూపాయలు ఎప్పుడైతే మనం పిల్లల చదువుకో వాళ్ళ అభ్యున్నతికి చేసినామనుకో, వాడు ఫ్యూచర్లో ఏమవుతాడు? తాగుడనే శబ్దం ఇంట్లో లేదు వాడే. అందుకే బాగుపడ్డా నేను. అది మీరు గమనించండి. నాకు ఎందుకు వస్తుందో భావోద్వేగము, నాకు ఈ వ్యవస్థ మీద సరిగ్గా అవగాహన లేకపోలేదు. అప్పుడు మెదక్ జిల్లా మొత్తం తిరిగితే ఎక్కువ కులం ఏదయ్యా అంటే ఇదే కులం. అప్పుడు నేను కులాలను కూడా పెద్ద పట్టించుకునేవాడిని గాను, ఎందుకంటే మేము తిరుగుతున్న సొసైటీ దీనికి పెద్దగా ప్రాధాన్యం ఇచ్చేది కాదు. ఎందుకంటే మేము సంగారెడ్డి దగ్గర ఉన్నాం, ఎల్ఐటి సొసైటీ ఉన్నది మాకు, కాబట్టి కులం మీద పెద్ద అవగాహన లేదు. తర్వాత నేను ఈ క్రమంలోకి వచ్చినాక తిరిగితే తెలిసింది నాకు, మీ పిల్లలు ఈడ ఇంతమంది ఉన్నారు కదా, ఎంతమంది పై చదివిన వాళ్ళు, ఎంతమంది ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, ఎంతమంది డిగ్రీ చదివిన వాళ్ళు చేతులు లేపండి. కనీసం మీ పిల్లలను డిగ్రీ వరకు చదివించండి, మాన్పకండి. డిగ్రీ ఉంటే వాడు ఐపీఎస్ పోతాడు, ఐఏఎస్ పోతాడు, గ్రూప్ 1 ఆఫీసర్ అవుతాడు, రాజకీయ నాయకుడు అవుతాడు. నీ చదువులేనోడు సర్పంచ్ అయితే కూడా ఏం ఉద్దారకం లేదు. ఇప్పుడు మోసం ఎక్కువైంది. చదువులేని సర్పంచ్ అయితే కిందున్న కార్యదర్శి కూడా ఏం చేస్తాడు తెలుసా? సర్పంచ్కి ఏం లేదు, అంగోటా చాప్, వాడు అన్ని రాసేస్తాడు, గాయ్ ఛార్జ్షీట్ ఎవరి మీద పడుతుంది? సర్పంచ్ మీద. అందుకే చదువు అనేదే ముఖ్యము.
రాజ్యాంగం మనకి ఇచ్చినటువంటి మనకేమైతే ఆ హక్కులేమి ఇయ్యలే బీసీలకు. బీసీలకు ఒక ముద్రాసే కాదు, బీసీలకు ఎవ్వనికి ఇయ్యలే హక్కు. ఎప్పుడు మన తండ్రులు తాతలు ఎవరైతే ఉన్నారో, ఊడిగం ఎవరికైతే చేసిరో నాలుగు వర్గాలకు, ఆ వర్గాలను మనను ఆ వైపు మళ్లించలేదు. అంబేద్కర్ అనే మహాశయుడు పోతూ పోతూ బిచ్చం వేసిండు మనకు. నిమ్న జాతిలో పుట్టిన ఉండొచ్చు, కానీ ఈ జనాభాను చూసి ఒక పోతూ పోతూ బీసీలకు ఒక కమిషన్ అని వేసి కాలబెట్టుండ్రా, వీళ్ళు నా ఎంబడి వస్తలేరని వేసినందుకే గీంతనన 7% 6% వస్తున్నది. లేకపోతే మనకు ఆ 6% రాదు, ఈ 7% లేదు, ఏమీ లేదు. రాజ్యాంగపరమైన హక్కులు మనకు అసలే లేవు. రాజ్యాంగపరమైన హక్కులను మనము ఎప్పుడు గుర్తిస్తాము? చదువుకుంటే కానీ గుర్తిస్తాం మనం. నీకు గ్రామంలో వార్డు మెంబరు, ఉప సర్పంచి, సర్పంచి వీళ్ళు ఏం పని చేస్తారయ్యా? గ్రామ అభివృద్ధి గురించి పనిచేస్తారు. ఇందులో నువ్వు నువ్వు తగులుకొని తన్నుకుంటే సర్పంచ్ వేరోడైతే నువ్వు ఎవరి దగ్గరకు పోవాలి? వాని దగ్గరికి పోవాలి. తన్నుకున్న మీరిద్దరే, మీ ఇద్దరి మీద నెత్తి మీద చేపెడతాడు. ఇక్కడ ఇక్కడ రెండు ఆ వర్గం వ్యక్తి పెట్టి నీకు ఇక్కడ సొలబుస్తాడు, అక్కడ సొలబుచ్చేస్తాడు, అయిపోతుంది. మళ్ళీ నువ్వు పోవాలంటే నీ స్వతహాగా ఒక పోలీస్ స్టేషన్ పోయి ఒక కంప్లైంట్ ఇచ్చే స్థితి నీ దగ్గర ఉన్నదా? లేదు. మళ్ళీ వాళ్ళ మీద ఆధారపడాలి. చదువుకుంటే ఇట్లాంటి లీడర్ ఉన్నారు, వాళ్ళు చాలా దినాలు 40 ఏళ్ళ సంది చేస్తున్నారు రాజకీయం. అటువంటి రాజకీయ నాయకుల దగ్గర కనీసం మనం ఉన్నాడు రా అని ఆయన దగ్గర పోతే కనీసం ఎస్ఐ దగ్గరకు ఎవరి దగ్గరకు పోయి మాట్లాడతారు. మీలో రాజ్యాంగపరమైన హక్కుల లోపల వార్డు మెంబర్కు అధికారం ఉన్నది, సర్పంచ్కు ఉన్నది, పోలీస్ స్టేషన్ పోయి అధికారం వార్డు మెంబర్ కాడికి వెళ్ళి ఉన్నది. కాబట్టి మీలో వార్డు మెంబర్ పోయినా వాడు హానర్ చేయాలి, ఎస్ఐ అయినా, సిఐ అయినా, డిఎస్పీ అయినా, ఎస్పీ అయినా.